హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? చూడండి, మా బాల్కనీలో వచ్చేసి పావురాలు రెండు పెట్టుకున్నాయి అన్నమాట. పాపం చిన్నవి కానీ పెట్టుకుని వారం అయింది ఫ్రెండ్స్. నేను గింజలు వేసి రోజు నీళ్ళు పోస్తాను అనమాట. చాలా ముద్దు ముద్దుగా చాలా బాగున్నాయి. చూడండి అనమాట ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చాను, ఏం చేస్తున్నాయి అని చూసాను అనమాట. పాపం గింజలు లేవు, నీళ్ళు లేవు, పోసాను అనమాట. పాపం ఫ్రెండ్స్, ఎండకి ఏసీ సౌండ్కి ఉడికిపోతున్నాయి పాపం. చూడండి, చాలా ముద్దు ముద్దుగా ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి, క్రీ క్యూట్గా ఉన్నాయి. అలాగే వచ్చేసి ఇది మా రూమ్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, చాలా చిన్న రూము అయినా చిన్న రూమ్ అయినా చాలా ముద్దుగా బాగుంది చూడండి. అవి వచ్చేసి మా మనీ ఫ్లాట్ అనమాట. మనీ ఫ్లాట్ ఇటు పక్క వచ్చేసి ఒకటి ఉంది, అటు పక్క వచ్చేసి ఒకటి ఉంది, ఆడొకటి ఆడొకటి రెండు ఉన్నాయి. ఇది మా దేవుడి గుడి, అది వచ్చేసి మా మంచం, మా టీవీ, అంతే ఫ్రెండ్స్. చూడండి friends, support me friends, subscriber చేసుకొని లైక్ కొట్టండి, షేర్ చేయండి. Okay friends, bye friends.